స్వామి, కార్తీక మాసం రాబోతుంది కదా, మీ దగ్గరికి చాలామంది అయ్యప్ప మాల ధారణ కోసం వస్తూ ఉంటారు. అసలు మాలధారణ అంటే ఏంటి? కేవలం దండ వేసుకోవడమేనా, లేక ఈ మాలధారణ వెనుకున్నటువంటి పవిత్రమైన సంకల్పం ఏంటి?
కార్తీక మాసం అంటేనే మనకి చల్లని, ఈ చలి పుట్టించే చల్లని టైం. మనకి పాదరక్ష లేకపోయినా కింద చల్లగా ఉంటుంది భూమి అనేది. అందుకనే మనకి కార్తీక మాసంలో దీపాలు, చెరు నదులు, స్నానాలు, ఈ అయ్యప్ప మాలలు వేసుకోవడానికి గల కారణం అది. మనకేంటంటే మన గుడికి తరచూ ఒక వెయ్యికి వంద, వందకి వెయ్యి పెరుగుతున్నారే తప్ప తరగట్లేదు. అయ్యప్ప అంటే భక్తిభావం పెరిగింది కాబట్టి మన గుడికి వందల సంఖ్యలో వచ్చి మాలలు వేసుకొని భక్తిభావంతో నలభై ఎనిమిది రోజులు మండల దీక్ష. అందరూ నలభై ఒకటి నలభై రెండు అంటారు, కాదు, నలభై ఎనిమిది రోజులు మాల వేసుకున్న మొదలు శబరిమల వెళ్ళొచ్చేంత వరకు నలభై ఎనిమిది రోజులు లెక్క.
కలిపి మొత్తం నలభై ఎనిమిది రోజుల కింద లెక్క.
నలభై ఎనిమిది రోజులు లెక్క వస్తుంది. మాల విసర్జనతో నలభై ఎనిమిది రోజులు లెక్క వస్తుంది. మాల వేసుకొని ప్రతి దేవాలయానికి కూడా షర్టు తీసేసి స్వామి దర్శనానికి రమ్మని మేము చాలామందికి చెప్తూ ఉంటాము. మన గుడి ఆచార పద్ధతి ప్రకారం మాలలు వేసుకుంటారు, గుడికి వస్తారు, భక్తి భావంతో ఉంటారు, ఇరుముడి కూడా అలాగే కట్టుకొని వెళతారు. మేము అయ్యప్పలకు చెప్పేది ఏంటంటే విన్నపం, మనము నైట్ నిద్రపోయినప్పుడు శివనామస్మరణ, నైటు నిద్రపోయినప్పుడు శివనామస్మరణ, సూర్యోదయానికి ముందు మనం లేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని స్నానాలు చేసుకొని మన అయ్యప్ప పూజ అయ్యే టయానికి సూర్యుడు వస్తూ ఉండాలి. రోజు డైలీ వచ్చి వెళ్ళే దేవుడు సూర్యుడు. మాలధారణ అనేది మన యొక్క నమ్మకం. మనకు మాల వేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, చలికాలం సన్నీటి స్నానం, వీటితో ఆరోగ్యం బాగుండాలని ఒక నమ్మకంతో మాలేసుకుంటే మనం చాలా చాలా విజయాలు సంపాదించుకోవచ్చును. ఆరోగ్యాలు బాగుండి మన సంసారం బాగుంటుంది. మన కులో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలవాటుని తీసేసుకుంటూ పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది అలవాట్లు తీసుకుంటూ గురుస్వామిగా మనం బిరుదు పొందుతాం. ఆ నమ్మకం చొప్పున ఆరోగ్యం బాగోవడానికి, మన ఇల్లు బాగుండటానికి, మనకు ఒక అంటూ ఒక హౌస్ కావాలని ఒక నమ్మకం, దీంతో మనం ఆ ఆ యొక్క మాలను వేసుకోవటం జరుగుతుంది. అది సంగతి.